శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి ఫలితాలు తెలుసుకుందాం. రాసులలో తులారాశి 7వ రాశి. ఈ రాశిలో చిత్ర నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు ఉంటాయి. ఈ రాశివారి బీజాక్షరములు తెలుసుకుందాం. ఈ అక్షరములు కేవలం పిల్లల దగ్గర ఉచ్చరించడమే తప్ప ఈ అక్షరములతో పేరు పెట్టరాదు అని నేను చాలాసార్లు చెప్పాను. అందులో ఉచ్చరిస్తే చాలు ఆ అక్షరములు. చిత్ర 3, 4 పాదాలకి రా రి, స్వాతి 1, 2, 3, 4 పాదాలకేమో రు రే రో త, ఇంకా విశాఖ 1, 2, 3 పాదాలకి తి తు తే. ఇది దృష్టిలో పెట్టుకోండి. ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ రాశివారి సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. ఈ రాశివారు ఈ సంవత్సరం అనేక శుభ ఫలితములు పొందుతున్నారు. గురు కటాక్షం బాగా ఉండడం వల్ల ఏ విధంగా చూసినా ఎక్కువ ఆశావహంగా ఉంటున్నది. సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సహనంతో ఉంటారు. ఆదాయం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి బాగా పదోన్నతి ఉంది, జీతాలు పెరుగుతాయి. వ్యాపారం చేసేవాళ్ళకి ఇంకా బాగా ఉన్నది. ఆరోగ్యం బాగుంటుంది. అనేక రకాలుగా సంబంధ బాంధవ్యాలు కలిగి ఉంటారు. ఈ సంవత్సరం వీరికి కష్టపడి పని చేయటం వల్ల విజయం లభిస్తూ ఉంటుంది. సంతానం వల్ల అభివృద్ధి ఉంటుంది. ఈ సంవత్సరం కొంచెం ఖర్చు పెరుగుతుంది, కానీ ఖర్చుకు తగిన ఆదాయం కూడా వస్తుంది. బయట ప్రపంచంలో ఇతరులతో ప్రేమగా మాట్లాడి వారిని అనుకూలురుగా చేసుకోగలుగుతారు. సంవత్సర ఆరంభం నుంచి శని సంచారం వల్ల అన్ని రంగాలలో విజయం పొందుతారు. శత్రువులు ఈ సంవత్సరం వీళ్ళకి మిత్రులు అవుతారు. వ్యాధులు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. రైతులకి బాగున్నది, ఉద్యోగులకి బాగుంది, వ్యాపారులకి బాగుంది. ముఖ్యంగా ఫైనాన్స్ రంగంలో ఆర్థిక సంబంధమైనటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాడికి చాలా బాగున్నది. రైతులకి మొదటి పంట కంటే రెండో పంట ఎక్కువ బాగుంటుంది. తెలివితేటలు బాగా అభివృద్ధి చెందుతాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. విద్యార్థులకి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. రెండు పరీక్షలు కూడా రాణింపుకు వస్తాయి. ఏకాగ్రత కలుగుతుంది. ముఖవర్చస్సు పెరుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు మధ్య మధ్యలో వచ్చినా అందులోంచి బయటకు వస్తారు. సత్ఫలితాలు పొందుతారు. ఏ మాసం ఎలా ఉందో తెలుసుకుందాం. 2025 ఏప్రిల్లో ఆరోగ్యం బాగానే ఉంటుంది.
కొంచెం వ్యయం ఎక్కువగా ఉంటుంది, అస్థిరత ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో వీలున్నంత వరకు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనే స్తోత్రం చేసుకోండి. మే నెలలో అధికారులకి చాలా బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళందరికీ కూడా పదోన్నతి ఉన్నది, వ్యాపారం బాగానే ఉంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. జూనులో మానసికమైన అశాంతి ఉంది. ఊపిరితిత్తులు, పొట్ట మొదలైన వాటికి సంబంధించిన రోగాలు వస్తాయి, ఖర్చు బాగా పెరుగుతుంది. ఈ సమయంలో సూర్యభగవానుడిని ధ్యానించుకోండి. జూలై నెలలో మద్యం వ్యాపారం చేసే వాళ్ళకి, అలాగే ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి మాత్రం అవరోధాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ సమయంలో అధికారుల వల్ల చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు. ఆ సమయంలో శత్రుపీడ తొలగడం కోసం కోణం నీలాంజన ప్రఖ్యం మందచేష్టాప్రసారిణం ఛాయామార్తాండ సంభూతం నమస్యామి శనైశ్చరం అనే స్తోత్రం చదువుకోండి. ముందు చూపుతో ప్రమాదాల్లోంచి బయటపడతారు. ఆగస్టు నెలలో శ్రమకి తగిన ఫలితం ఉంటుంది, ఆర్థిక స్థితి బాగుంటుంది. సెప్టెంబర్లో ప్రయాణాల్లో లాభం ఉన్నది, విలాసమైన జీవితం గడుపుతారు, ధనం కూడా బాగుంటుంది. అక్టోబర్ నెలలో వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి ప్రోత్సాహంగా ఉంటుంది. మధ్య మధ్యలో కాస్తంత ఖర్చు పెరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ చేతికి ఆదాయం మాత్రం వస్తుంది. నవంబర్లో మాత్రం కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి. నవంబర్ 15వ తారీఖు నుంచి వీళ్ళు ఆనందమయ జీవితం గడుపుతారు. విద్యార్థులకి బాగానే ఉంటుంది. డిసెంబర్లో అనుకున్న అన్ని పనుల్లోనూ కూడా విజయం పొందుతారు. ఉద్యోగంలో బాగుంటుంది, వ్యాపారంలోనూ బాగుంటుంది. ఇక 2026 జనవరి నుంచి వీళ్ళకి ఇంకా ఎక్కువ బాగుంది. ఆరోగ్యం బాగుంటుంది, రావాల్సిన ఆదాయం వస్తుంది. ఈ పొలాలు, స్థలాలు కొని అమ్మేటటువంటి వాళ్ళకి బాగున్నది, చేపల చెరువులకి బాగుంది, రైతులకి బాగుంటుంది. ఫిబ్రవరిలో విద్యారంగంలో ఎక్కువగా రాణింపు ఉంటుంది. అంటే విద్యార్థులకి, టీచర్లుగా, ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వారికి బాగుంటుంది. ఆర్థికంగా అందరికీ బాగానే ఉన్నది. మార్చిలో కూడా గ్రహానుగ్రహం ఉన్నది, ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం బాగా ఉంటుంది, నాయకత్వం అభివృద్ధి పొందుతుంది. అందుకే రాజకీయ నాయకులకి బాగుంటుంది, ఆనందంగా బతుకుతారు. ఈ సంవత్సరం వీలున్నప్పుడు నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవడం మంచిది.